Patriji DhyanaMahayagam, Patriji DhyanaMahayagam.
అందరికీ నమస్కారం. పత్రీజీ ధ్యాన మహాయాగం ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి మేడం మార్గదర్శకత్వంలో డిసెంబర్ 21 నుండి 31 వరకు అంగరంగ వైభవంగా పత్రీజీ ధ్యాన మహాయాగం కైలాసపురిలో జరుగుతుంది. సో దీని గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మి గారు. మరి మేడం PSSM ధ్యాన భాగ్యనగరం ట్రస్ట్కి మేనేజింగ్ ట్రస్టీ, ధ్యాన జగత్ మ్యాగజైన్కి మార్కెటింగ్ మేనేజర్, కైలాసపురి ట్రస్ట్కి ట్రస్టీ. సో మరి ఎన్నో సంవత్సరాలుగా యజ్ఞాలు యాగాలు అనేవి కైలాసపురిలో జరుగుతున్నాయి. మేడం మాటల్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, అసలు ముందుగా ఈ యజ్ఞాలు యాగాలు అనేవి PSSM మూమెంట్లో ఎప్పుడు ప్రారంభమయ్యాయి?
1999 మొట్టమొదటిసారిగా పత్రీజీ మదిలో నుంచి వచ్చింది ఈ అప్పుడు యజ్ఞాలు, తర్వాత చక్రాలు, తర్వాత మహిళా చక్రాలు.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు సార్ బాడీ వెకెట్ చేసిన తర్వాత గురువు గారి పేరుతోనే పత్రీజీ ధ్యాన మహాయాగం అని మొదలుపెట్టామన్నమాట.
సో ఇప్పుడు ఎన్నో యాగం మేడం ఇది?
4
4. సో దీంట్లో మరి ఈ యాగంలో మీ రోల్ ఏంటి?
యాగం అంటే ఇంకా ఈ డొనేషన్స్ డ్రై చేయటము, అందరినీ మొబిలైజ్ చేయటము, దాని యొక్క విలువ విశిష్టత అందరికీ తెలియచేయటము. ఎన్నిసార్లు చెప్పుకున్నా దాని విలువ విశిష్టత తెలియచేస్తేనే జనాలకి అర్థమవుతూ వస్తుంది అనమాట. అంటే నా అవగాహన కొద్దీ నాకేమి అర్థమైందో, నా అనుభవం, యాగాల్లో నా అనుభవం ఏంటి అనేది అందరినీ చెప్తూ హైదరాబాదు, రంగారెడ్డి అంతా తిరుగుతూ అందరినీ, అన్ని సెంటర్స్ని అందరినీ కలుస్తూ, అందరినీ మొబిలైజ్ చేస్తూ, ఆ యాగానికి ఇన్విటేషన్ ఇస్తూ మొబిలైజ్ చేయటం. ప్రస్తుతం అయితే ఈ జన్మాగానికి ఈ వర్క్ చేస్తున్నాం అనమాట.
ఓకే. సో మేడం, ఇప్పుడు కైలాసపురిలో వర్క్ స్టార్ట్ అయ్యాయా? ఏమేం వర్క్ స్టార్ట్ అయ్యాయి?
ఇప్పుడు నిన్న గురుగారు పుట్టినరోజు సందర్భంగా నవంబర్ 11వ తారీఖు అన్ని పనులకి కొబ్బరికాయలు కొట్టి పనులు ప్రారంభించడం జరిగింది.
ఓకే.
సో పత్రీజీ చైతన్య జ్యోతి కూడా బయలుదేరింది. మొత్తం యావత్ పిరమిడ్ మాస్టర్ని జ్యోతి రూపంలో పత్రిగారే స్వయంగా వెళ్ళి అందరినీ ఆ కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతుంది ఆ జ్యోతి. సో అది స్టార్ట్ అయింది. తర్వాత అక్కడ సరస్వతి ప్రాంగణానికి ఒక కాంట్రాక్ట్ ఇస్తామన్నమాట ఎప్పుడూను.
ఓకే.
వాళ్ళు ఆ మెటీరియల్ అంతా దించారు, వర్క్ స్టార్ట్ అయింది. క్లీనింగ్లు అన్నీ ఉంటాయి కదా ఇక అక్కడ, అకామిడేషన్ కావాల్సిన బెడ్స్, పరుపులు ఇలాంటివన్నీ కూడా ముందుగా అన్నీ క్లీనింగ్ చేసుకొని ఏం పనికి వస్తాయో ఏం పనికిరావో, మనకి ఎంత అవసరం ఉందో, ఒకవేళ కొనాల్సి వస్తే మళ్ళీ మార్కెటింగ్ వెళ్ళి కొనుక్కు రావటము, ఇలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయన్నమాట వర్క్.
అవును మేడం. ఓకే. సో, మరి చాలామంది వస్తూ ఉంటారు కదా మేడం. యాగం అంటే ప్రమోషన్స్ ఆల్రెడీ స్టార్ట్ చేసున్నారు కదా! ఓకే. సో, అంతమంది వస్తున్నప్పుడు మరి వాళ్ళకి అకామిడేషన్ అదంతా ఎలా మేడం?
అది ప్రతి సంవత్సరము జరుగుతున్నట్టే అకామిడేషన్ ఏర్పాట్లు జరుగుతాయి, భోజనానికి ఏర్పాట్లు జరుగుతాయి.
హ్మ్.
అంటే ఫస్ట్ కార్యక్రమం అయితే కొంచెం అందరికీ టెన్షను, ఎలా చేస్తామా అనే ఆందోళన ఉంటుంది.
హ్మ్.
2012 నుంచి కైలాస్పూర్లో ఈ జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం.
ఓకే. హ్మ్.
ఆల్మోస్ట్ అందరికీ అన్ని రూల్స్ అలవాటైపోయినాయి అన్నమాట.
ఓకే.
ఈజీ అయిపోయింది.
హుహు.
ఎవరి పనులు వాళ్ళు చక్కగా ఎవరి పరిధిలో వాళ్ళు అందరూ కోఆర్డినేట్ చేసుకుంటూ ఒకరినొకరు అన్ని పనులు హ్యాపీగా జరుగుతూ ఉన్నాయి.
ఓకే. సో, ఒక యజ్ఞం అంటే చిన్న విషయం కాదు మేడం. మామూలుగా ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ చేస్తేనే ఎంతో హడావిడి ఉంటుంది. ఎలా మరి ఇంత పెద్ద యాగము, యజ్ఞము నిర్వహించడానికి అసలు దీనికి స్ఫూర్తి ఎవరు?
నిర్వహించడానికి ఏంటంటే పత్రిగారే, ఆయన గురువుగారు తలపెట్టిన కార్యక్రమం ఇది.
హ్మ్.
ఆయన మార్గదర్శకత్వంలో, ఆయన సలహాలతో, సూచనలతో ఇప్పటి వరకు అంతా చేసుకొచ్చి ఏ కార్యక్రమం ఎలా చేయాలి, ఎంతమంది వస్తారు, ఎస్టిమేషన్ ఏంటి, ఎలా పెట్టాలి, ఎవరెవరని అన్నీ ఇక పండిపోయి ఉన్నారు మన వాళ్ళందరూ కూడా చక్కగా.
ఓకే. హ్మ్.
నిజం చెప్పాలి అంటే రాటు తెలిపోయి ఉన్నారు.
హ్మ్.
10 రోజుల ముందు యజ్ఞం ఇచ్చినా కూడా చేసే అంత కెపాసిటీ సంపాదించారు కైలాసపూరి మాస్టర్స్.
ట్రైన్ అయిపోయారు. ఓకే. <chuckles> హ్మ్.
కాబట్టి అసలు ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కొత్త కొత్త వాళ్ళందరినీ ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయాలి అంటే పత్రిగారి ఉద్దేశం ఏంటంటే ఎంత ఎక్కువ మంది ఈ యాగంలో భాగం పంచుకుంటే వాళ్ళ కర్మలన్నీ దగ్ధం అయ్యే అవకాశం.
హ్మ్. ఓకే.
అసలు ఈ యాగం చేసేదే ఒకప్పుడు రాజులు చక్రవర్తులు యాగాలు చేసేవారు, ఆ రాజ్యం వరకే చేసేవారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ బాగుండాలని, ఆరోగ్యంగా, అయితే సకాలంలో వర్షాలు పడాలని, పంటలు బాగా పండాలని, పశు సంపద పెరగాలని, ఇలా వాళ్ళు ఆ రాజ్యం వరకు మాత్రమే చేసేవారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈరోజు మన పత్రి మహారాజు మనందరి చేత యావత్ పిరమిడ్ మాస్టర్లు అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి, కొంతమంది రాకపోవచ్చు కానీ ఆలోచన మాత్రం ఒకటే, అందరి ఆలోచన DhyanaMahayagam, DhyanaMahayagam అనేది.
ఓకే.
సో అందరినీ తీసుకొచ్చి ఒక తాటి మీదకి తీసుకొచ్చి అన్ని గంటల పాటు ధ్యానం చేయించటం అంటే నిజంగా సృష్టిలో ఇది ఒక గొప్ప అద్భుతమైన విషయం. కనీ విని ఎరగని రీతిలో జరుగుతుంది. అన్ని వేల మంది 3 గంటలు, అందులో ఈ సంవత్సరం 6 గంటల ధ్యానం పెట్టడం జరిగింది.
ఓకే.
ఉదయం 6 గంటల ధ్యానం, ఉదయం 5 గంటల నుంచి 8 గంటల వరకు 3 గంటల ధ్యానం ప్రాతకాలపు వేళ.
6 గంటలు ధ్యానం పెడుతున్నారు. హుహు. ఓహ్! హ్మ్.
ఆ తర్వాత మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటల వరకు ధ్యానం, ఆ తర్వాత నైటు 9 గంటల నుంచి 10 గంటల వరకు ధ్యానం.
ఓకే.
సో ధ్యానం చేసి పడుకుంటాము, తెల్లవారులేసి మళ్ళీ ధ్యానం చేస్తాము. అంటే రాత్రి 9 గంటల నుంచి తెల్లవారి 8 గంటల వరకు, అంటే దాదాపు 11 గంటల పాటు మనం ధ్యానం చేసి పడుకుంటాం. అదే ఫ్రీక్వెన్సీతో పడుకుంటాం, మళ్ళీ అదే ఫ్రీక్వెన్సీతో లేచి మళ్ళీ ధ్యానం చేస్తాం. అంటే ఒక 11 గంటల పాటు మన ఆత్మని ఒకే ఫ్రీక్వెన్సీలో మనం మెయింటైన్ చేయగలుగుతాం ఒక 11 రోజులు. అంటే మన ఆత్మ ఎంత రిసీవ్ చేసుకోగలుగుతుందో ఆ ఎనర్జీని, ఆ నాలెడ్జిని, అది మనలో ఉన్న తపన బట్టి, మనలో ఉన్న ఇంట్రెస్ట్ని బట్టి ఎవరికి వాళ్ళకి అది జరుగుతుంది అనమాట. సో అద్భుతమైన విషయం.
సో వండర్ఫుల్ మేడం, నిజంగా చాలా మంచి నిర్ణయం. ఎందుకంటే 6 గంటల ధ్యానం అనేది ఆ సరస్వతి ప్రాంగణంలో అంతమంది కూర్చొని 6 గంటలు ధ్యానం చేస్తే అంతకంటే ఇంకేం కావాలి మేడం.
అదే కదా ఒక అద్భుతం.
అందుకేనా మేడం ఈసారి ప్రపంచ శాంతి కోసం పత్రీజీ ధ్యాన మహాయాగం అని టైటిల్ కూడా మార్చినట్టున్నారు.
అవును అవును. అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి అంటే ఇందాక అనుకున్నట్టు రాజులు రాజ్యం వరకే చేశారు, కానీ ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త జీవరాశుల కోసం జరుగుతున్నటువంటిది.
ఓకే.
సమస్త జీవరాశులు కూడా కాదు, ఇక్కడ ఇంకా లోతుల్లోకి వెళ్ళినట్టయితే మనం ఈ 6 గంటల ధ్యానం కొన్ని వేల మందితో 11 రోజులు చేస్తాం కదా. ఈ యాగము యొక్క ఫలితాన్ని కంటికి కనపడని ఆస్ట్రల్ మాస్టర్స్ పైకి ఉన్నత లోకాలకు తీసుకెళ్తారు.
ఓకే.
తీసుకెళ్ళిపోయి ఆ ప్రసాదాన్ని, ఆ యాగం యొక్క ఫలితాన్ని ఏదైతే ఉందో ఆ ఫలితం మొత్తాన్ని కూడా మళ్ళీ ఈ భూమండలం మీద ఏ ఆత్మ అయితే పరిణామం చెందాలని ఈ భూమి మీద జన్మ తీసుకుందో ప్రతి ఆత్మకి కూడా ఆ యాగం యొక్క ప్రసాదం సమంగా పంచిపెట్టబడుతుంది.
Wow!
అంటే మానవులే కాదు, మాంసం తినేవాళ్ళు ఉన్నారు, తినని వాళ్ళు ఉన్నారు, ధ్యానం చేసేవాళ్ళు ఉన్నారు, చేయని వాళ్ళు ఉన్నారు.
Wonderful.
ఒక మానవ జాతికే కాకుండా, ఒక జీవరాశికే కాకుండా, చీమ దగ్గర నుంచి ఏనుగు దగ్గర వరకు కాకుండా వృక్ష సంపదకి, ఖనిజ సంపదకి కూడా, అంటే అక్కడ ఆత్మ ఉందని మనమే చెప్పుకుంటున్నాంగా ఆత్మ పరిణామ సిద్ధాంతం ప్రకారం. మరి ఆ సిద్ధాంతాన్ని అనుసరించి ఈ భూమండలం మీద ఏ ఆత్మ అయితే జన్మ తీసుకుంటుందో ప్రతి ఆత్మకి ఆ ప్రసాదం సమంగా అందజేయబడుతుంది. అంటే చూడండి, ఈ భూమి మీద ఒక స్టెప్, ఒక యాగం తర్వాత ఈ భూమి మీద ఒక పరిణామం జరగబోతుంది.
ఓకే.
అంత గొప్ప యాగం ఇది.
హ్మ్. యాహ్! నిజంగా మేడం చక్కటి ఆన్సర్ ఇచ్చారు. ఎందుకంటే చాలామంది ఎందుకు పాల్గొనాలి, మేము ధ్యానం చేయము గదా! అనుకునే వాళ్ళు గూడా అక్కడ పార్టిసిపేట్ జేసి ఆ ఎనర్జీస్‌లో ఉంటే వాళ్ళలో గూడా మార్పులొస్తాయి.
అంతే కదా. ఆ యాగం ఉందని 10 మందికి చెప్పినా ఆ ఫలితాన్ని పొందగలుగుతాం.
ఓకే.
అసలు యాగానికి రాకపోయినా ఫలితాన్ని పొందగలుగుతున్నామే, రాకపోయినా కూడా ఫలితాన్ని పొందగలుగుతాం.
హ్మ్.
వస్తే ఇంకాస్త ఎక్కువ పొందగలుగుతాం. వస్తే దానిలో ఇన్వాల్వ్ అయితే 10 మందికి ఆ విషయాన్ని తెలియచేస్తే, 10 రూపాయలు అక్కడ ఇస్తే, అక్కడ సేవ చేస్తే, సో ఎంత చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవ.
ఇంకా
అందుకని ఈ కార్యక్రమానికి ఎవరెవరు వస్తారు అనేది చాలామంది అడుగుతూ ఉంటారు.
ఓకే.
అంటే ధ్యానం చేసేవాళ్లే రావాలా, చేయని వాళ్ళు రాకూడదా అంటారు.
హ్మ్.
చేసేవాళ్లే కాదు, చేయని వాళ్ళని కూడా మేము కార్యక్రమానికి ఇన్వైట్ చేస్తాం. ఎందుకంటే ఆ ఎనర్జీకి వచ్చాక ఆ సోల్కి కనెక్ట్ అయిపోతారు, ఆ ఎనర్జీ కనెక్ట్ అయిపోతుంది. ఆ సోలు ఏం నేర్చుకోవాలో అది నేర్చుకుంటారు, వాళ్ళకి ఎంత అర్హత ఉందో అది అందజేయబడుతుంది.
హుహు.
అలా కాకుండా ఈ యజ్ఞానికి ధ్యానం చేసేవాళ్లే కాదు, అసలు ఈ భూమి మీద ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని తలపెట్టిన పత్రీజీ చేస్తున్నటువంటి ఈ యాగానికి ఎప్పుడెప్పుడా అని ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు భూలోకవాసులు.
Okay.
భూలోకవాసులే కాకుండా ఉన్నత లోకవాసులు కూడా ఈ యాగం ఎప్పుడు జరుగుతుందా, ఈ యాగానికి తరలి రావాలి అని చెప్పేసి ఒక మానవులే కాదు సమస్త గురుమండలి ఈ యాగానికి దిగబోతుంది కైలాసపురిలో.
Okay.
ఎంత అద్భుతమైన విషయం.
Yes madam.
అంత సమస్త గురుమండలితో కలిసి ఎంతోమంది పిరమిడ్ మాస్టర్లతో కలిసి ఆ ధ్యానంలో, ఆ సామూహిక ధ్యానంలో సరస్వతి ప్రాంగణంలో 2012 నుంచి ఇప్పటి వరకు ఒకే ప్రాంతంలో ఆ ప్రాంగణంలో అది జరుగుతూ ఉంది ఆ ధ్యానం. అలాగే మహేశ్వర మహాపిరమిడ్ అంతర్జాతీయ ధ్యాన విశ్వవిద్యాలయం అని మన గురువు గారి నోటంటే ఎన్నో సందర్భాల్లో మనం విన్నాం. అలాంటి గొప్ప పిరమిడు. అలాగే మరి భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఆత్మలోనూ దైవం ఉందని మనందరికీ, మనమే దైవమని మనందరికీ తెలియచేసిన మన గురువుగారి శక్తి స్థలం అక్కడ ఉంది. మరి ఇన్ని అద్భుతమైన విషయాలన్నీ ఒకే ప్రాంగణంలో ఉండటం, అక్కడ మరి అంతమందితో కలిసి ధ్యానం చేస్తే మరి సమస్త గురుమండలి దిగక ఏమవుతుంది?
Yes madam.
So చాలా అద్భుతమైన విషయం.
Correct.
ఆ 11 రోజులు అదొక ఆనందలోకంలో ఉంటాం మనం.
Yeah! So, మీరు చెప్తుంటేనే ఈ పండగ ఎప్పుడెప్పుడు వస్తదా అన్నట్టు అనిపిస్తుంది మేడం.
అది అవును.
సో, మరి మీరు ఇందాక శక్తి స్థల్ అన్నారు మేడం. అంటే శక్తి స్థల్ దగ్గర కూడా ఆ టైంలో ధ్యానం చేసుకోవచ్చా?
శక్తి స్థలంలోనూ ధ్యానం చేసుకోవచ్చు. మహేశ్వర మహాపిరమిడ్లో ఈ 11 రోజుల పాటు 24 అవర్స్ కంటిన్యూగా Meditation ఉంటుంది.
ఓకే.
గత సంవత్సరం అలాగే చేసాము, ఈ సంవత్సరం కూడా అలాగే.
హ్మ్.
ఎవరు పడుకోవటానికి లేదు, కంటిన్యూగా Meditation.
ఓకే. హుహు.
ఎవరు ఎంత వీలైతే అంత.
ఓకే.
అంటే కొంతమందికి ఎక్కువ సాధన చేయాలి, ఇళ్లలో కుదరదు, ఇలా వచ్చాం కదా, ఉన్న ఈ సమయాన్నైనా ధ్యానం చేసుకుందాం. ఇప్పుడు PMC channel వచ్చేసిన తర్వాత అక్కడ జరిగే కార్యక్రమాలు ఎలాగో ఇవాళ కాకపోతే రేపైనా చూసుకోవచ్చు, వినొచ్చు అన్న ఉద్దేశంతో చాలామంది సాధనకి ఇంపార్టెన్స్ ఇస్తారు కొంతమంది.
హ్మ్. ఓకే. సో, మరి అఖండ ధ్యానం లాంటివి ఏమన్నా కూడా ప్లాన్ చేస్తున్నారా మేడం?
ఉంది అఖండ ధ్యానం మహేశ్వర మహాపిరమిడ్లో కంటిన్యూగా అఖండ ధ్యానం జరుగుతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎవరు ఎంత చేసుకుంటే అంత చేసుకోవచ్చు, అది
హుహు. హుహు. బావుంది మేడం. సరస్వతి ప్రాంగణంలో కావాలనుకున్నారు అక్కడ చేసుకోవచ్చు, పిరమిడ్‌లో చేసుకోవచ్చు, శక్తి స్థల్ దగ్గర చేసుకోవచ్చు.
ఎక్కడైనా చేసుకోవచ్చు.
సో, మరి 6 గంటల ధ్యానం ఉంది అన్నారు. తర్వాత నెక్స్ట్ ఇంకేమేం ప్రోగ్రామ్స్ ఉన్నాయి మేడం?
ఉదయం 5 నుంచి 8 వరకు 3 గంటలు అఖండ ధ్యానం ఉంటుంది ప్రాతకాలపు వేళ.
హ్మ్.
ఆ తర్వాత ఒక అరగంట సేపు మన పత్రి మేడం గారి స్పీచ్ కానీ, తర్వాత ఎవరైనా గెస్టులు వస్తే గెస్టుల స్పీచ్ కానీ ఒక హాఫ్ అన్ అవర్లో ఉంటుంది.
హ్మ్.
అంత ధ్యానం అవ్వగానే మన గురువు గారి సందేశం ఉంటుంది, అది కంపల్సరీ ఉంటుంది అనమాట.
సందేశం. హ్మ్. ఓకే.
సో అది సార్ ఏం చెప్తారా అని ఉన్నప్పుడు ఎదురు చూసేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు ఏం మెసేజ్ మనం చూస్తామా అని ఆ స్క్రీన్ మీద అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అది అయిపోయిన తర్వాత గెస్ట్లది మేడం గారిది ఉంటుంది. ఆ తర్వాత టిఫిన్ బ్రేక్ ఉంటుంది.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఉదయం 10 గంటల నుంచి మళ్ళీ కార్యక్రమాలు మొదలయ్యి మళ్ళీ 3 వరకు కంటిన్యూగా కార్యక్రమాలు ఉంటాయి.
ఓకే.
అంటే సీనియర్ పిరమిడ్ మాస్టర్ల సందేశాలు, లేదా ఒక డాక్టర్ల యొక్క అంటే సైన్స్ని ఆధ్యాత్మికతని మేళవించి చెప్పే డాక్టర్స్ వస్తారు, సో ఆధ్యాత్మిక గురువులు వస్తారు.
ఓకే. హ్మ్.
మరి ఒక గురువు ఒక సంస్థని స్థాపించి ఒక గురువుగా ఈ సమాజంలో వెలుగొందుతున్నారంటే వాళ్ళు ఎలాంటి సత్యాన్ని తెలుసుకొని ఆచరిస్తూ 10 మందికి బోధిస్తున్నారు అని అంటే మరి వాళ్ళ అనుభవాలందరినీ అన్నిటినీ మనతో షేర్ చేసుకోవటానికి, మరి చిన్నారుల యొక్క ఆటపాట, అలాగే ఈసారి ఒక భగవద్గీత, చిన్నపిల్లలతోటి భగవద్గీత, చిన్న చిన్న ముద్దు ముద్దుగా ఉంటారు ఆ పిల్లలు, తెలుగు మాట్లాడటమే రాదు, కానీ అలాంటి పిల్లలు భగవద్గీతని స్పష్టంగా వాళ్ళు ఎలా నేర్చుకొని వాళ్ళ పిల్లల ద్వారా, అంటే బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు కదా, ఆ పిల్లల నోట్లోంచి వచ్చేటటువంటి ఆ పిల్లలే ఎనర్జీ, దైవం.
హ్మ్. ఓకే. హుహు. హ్మ్. అవును. అవును.
7 సంవత్సరాల పిల్లలు అసలు దైవంతో సమానం.
హ్మ్.
అలాంటి దైవం నోట్లో నుంచి వచ్చే ఆ భగవద్గీత సారాన్ని వినటం అంటే ఒక అదృష్టమే కదా.
అవును మేడం.
సో ఇలా ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు, చిన్నారుల ఆట పాట, ఇంకా అసలు అప్పుడే 11 రోజులు అయ్యాయా అనిపిస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
మొన్న ఈ మధ్య ఎవరైనా ఏంటి మేడం 11 రోజులు పెడతారు, ఇంకో 11 రోజులు పెడితే బాగుంటుంది కదా అని అంటే, నేను ఇప్పటికే మా ట్రస్టీలకి దోల తీరుతుంది, 11 రోజులు మేనేజ్ చెయ్యాలి అంటే మరి ఇంకో 11 రోజులు అంటే ఏమో టైం వస్తే పెడతామేమో.
<laughs> <laughs> హ్మ్. పెడుదు ఇంతకు ముందు ఉన్నట్టుండేవి గదా మేడం. 11 డేస్ కంటే ముందు ఎన్ని డేసో ఉన్నట్టుండేది కదా!
ఫస్ట్ 7 days, ఒక్కసారి మాత్రం 14 days పెట్టారు, మళ్ళీ 11 డేస్ కంటే
7 days. 14 days. Okay. సో, ఇప్పుడు మీకు అందరు రిక్వెస్ట్ పెట్టుకున్నారనమాట. 21 డేస్ కావాలని.
21 డేస్ బ్రహ్మోత్సవాలు జరగాలి, ధ్యాన బ్రహ్మోత్సవాలు జరగాలి, అలా జరిగితే బాగుంటుంది కదా అని కొంతమంది ఉంటుంది కదా.
<chuckles> ఓకే. హ్మ్. అవును.
అంటే మరి అక్కడ ఉన్న ఏర్పాట్లు అవి చూడాలి అంటే మరి 21 డేస్ అంటే మామూలు విషయం కాదు కదా.
అవును.
ఏమో అందరి ఆలోచన రేపటి రోజున మేనిఫెస్టో అవుతుందేమో చెప్పలేం కదా, తెలియదు కదా, చేస్తారో తెలీదు.
Yes madam. ఏమో చేస్తారేమో 21 డేస్ చేస్తారో, 41 డేస్ చేస్తారో. <chuckles> హ్మ్.
అసలైన ఇప్పుడు మన సొసైటీలో ఒకే ప్రాంతంలో ఒక్క చోట జరగట్లేదు, కానీ ప్రతి నెల ఎక్కడో చోట ధ్యానయజ్ఞం జరుగుతూనే ఉంది కదా.
అవును. అవును. జరుగుతుంది మేడం. యెస్.
ఒక్కోసారి ఒక్కో నెలలో 2 ధ్యానయజ్ఞాలు జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు మనకి.
హ్మ్.
ఆ లెక్కను చూస్తా అంటే ఇప్పుడు దాదాపు 365 రోజుల్లో 250 రోజులు జరుగుతున్నట్టే లెక్క.
అవును. కరెక్ట్.
ఇంకొక ఇయర్ గడిచేటప్పటికి కంటిన్యూ 365 రోజులు ధ్యానయజ్ఞాలు జరుగుతూనే ఉంటాయి ఇంకెక్కడో చోట.
అంతే. అంతే. ఇప్పుడు అందరూ 3 డేస్ అని 1 డే అని.
అది 3 డేస్ అని, 2 డేస్ అని, 5 డేస్, 7 డేస్ ఇలా జరుగుతూనే ఉన్నాయి కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇది అవుతూనే బొబ్బంటమిలో 11 డేస్ పెట్టేస్తారు, జేతవనంలో 4 డేస్ పెట్టేస్తారు, ఫిబ్రవరిలో
హ్మ్. అవును. ప్రకృతి వ్యాలీలో పెట్టేసి.
ప్రకృతి వ్యాలీలో పెట్టేస్తారు, వశిష్ఠ గౌతమిలో 7 డేస్ పెట్టేస్తారు, పిరమిడ్ వ్యాలీలో 3 రోజులు పెట్టేస్తున్నారు.
అది అవ్వగానే మళ్ళీ వశిష్ట గౌతమి వచ్చేస్తుంది. హ్మ్. అవును.
అలా ఎక్కడో చోట ఈ మధ్యన ఇంకెక్కడెక్కడో పెడుతూనే ఉన్నారు.
అవును.
అసలు అద్భుతంగా జరుగుతుంది.
అసలు మీరు చెప్పే యెస్ మేడం. మీరు చెప్పేదాన్ని బట్టి వింటుంటే అసలు మూవ్‌మెంట్ ఎంత ఉధృతంగా ముందుకెళ్తుంది అనిపిస్తుంది మేడం.
కానీ విని ఎరుగని రీతిలో ఇది కదా పత్రీజీ యుగం అంటే.
హ్మ్.
ఆయన గురువుగారు ఉన్నప్పుడు కొంతనే ఉంది, కానీ గురువుగారి దేహాన్ని వదిలినాక అనంతం అయిపోయిన తర్వాత అసలు మూమెంట్ అనేది చాలా పెరిగిపోయింది.
కరెక్ట్.
ఇది పత్రీజీ యుగం అంటే ఇలా ఉంది. ఆ 365 రోజులు ధ్యానయజ్ఞాలు చేస్తున్నారు PSSMలో అంటే పత్రీజీ యుగం కాక ఏముంది మరి.
అవును. Yes madam. Correct.
So చాలా గ్రేట్.
అలాంటి సంస్థలో మనం ఉన్నాము అంటే మన అదృష్టం.
అవును మేడం. అది కరెక్ట్. సో, మరి ఇంతమంది లక్షలాదిగా తరలి వస్తూ ఉంటారు మేడం. ఏ టైంకి ఎంతమంది ఉంటారో తెలియదు. ఎంతమంది వెళ్ళిపోతారో తెలియదు. మరి ఎలా భోజనాల దగ్గర ఎలా హ్యాండిల్ చేస్తారు మేడం?
అది మనకి వైష్ణవి ప్రసాద్ గారు అని మనకి ఎప్పటి నుంచో చేస్తారు.
ఓకే.
వాళ్ళకి తెలిసిపోతుంది గ్రౌండ్లో ఒక్కసారి వేశారు అంటే ఎంతమంది ఉన్నారనేది తెలుస్తుంది, ఎంతమంది వెళ్తున్నారనేది తెలుస్తుంది, మనకి రిసెప్షన్లో తెలుస్తుంది కదా ఎంతమంది రికార్డ్ అవుతుంది అనేది తెలుస్తుంది, ఎంతమంది స్టాండ్ బై ఉన్నారనేది తెలుస్తుంది, ఎంతమంది వెళ్తున్నారు అనేది అంచనా వేస్తాము.
హ్మ్. ఓకే. హుహు. ఓకే.
అప్పటికప్పుడైనా వాళ్ళు రెడీ చేసి ఇవ్వగలుగుతారు అనమాట.
ఓకే.
కాబట్టి ఫుడ్కి ఎంతమంది వచ్చినా ఎనీ టైం 24 అవర్స్ ఒక కౌంటర్ ఓపెన్ ఉంటుంది అక్కడ.
హుహు.
ఎందుకంటే మన వాళ్ళు ట్రైన్లు దిగి బస్సులు దిగి టైం కాని టైంలో వస్తూ ఉంటారు కదా.
హ్మ్.
అందుకని వచ్చిన వాళ్ళు ఆ ప్రాంగణంలో అడుగుపెట్టిన వాళ్ళు ఎప్పుడూ కూడా ఆకలితో పడుకోకూడదు అని కంటిన్యూగా కౌంటర్ అయితే ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది.
హ్మ్.
టిఫిన్ అవుతే టిఫిన్ అవుతుంది, మరి లంచ్ అవుతుంది, లంచ్ అవుతుంది, ఇంకా డిన్నర్ ప్రిపేర్ అవుతుంది. అసలు ఇంకా కంటిన్యూ ఒక కౌంటర్ ఎప్పుడూ రన్నింగ్లో ఉంటుంది. తెల్లవారు 12ంటికి వెళ్ళినా కూడా అర్ధరాత్రి 12ంటికి 1 గంటకు వచ్చినా కూడా మీకు భోజనం ఉంటుంది.
హుహు.
అందుకని ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
ఎంతమంది వచ్చినా వండి పెట్టడానికి వైష్ణవి ప్రసాద్ గారి టీం రెడీగా ఉంది.
హుహు. సో, వడ్డించడము అనేది వండడం ఒక ఎత్తయితే, వడ్డించడం అనేది ఇంకా పెద్ద టాస్క్ మేడం. ఎందుకంటే ఎంతో మీరు చెప్తున్న దాన్ని బట్టి ఎంతోమంది వస్తారు కదా! మరి వడ్డించడానికి ఎలా వాలంటీర్స్ ఉంటారా?
వాలంటీర్స్ మన వాళ్ళు చాలామంది మహిళలు కానీ వడ్డించటానికి అదొక అదృష్టంగా భావిస్తారు.
హ్మ్.
చాలా అసలు ఒక పీక్ టైంలో అయితే ఇట్లా వడ్డం చేస్తూ ఉంటారు, వేడివేడిగా ఉంటుంది, ఆ గరిట్లు అవన్నీ ఒత్తుకుపోతూ ఉంటాయి, ఇది మంటలు అవుతూ ఉంటుంది.
హ్మ్.
అయినా సరే వాళ్ళు ఆగరు. ఆ స్పీడు అసలు ఆ జనాన్ని చూసుకొని వాళ్ళు ఎంత ఆ వడ్డం చేస్తుంటే నిజంగా వడ్డం చేయటం కూడా ఒక ఆర్ట్, అందరికీ రాదు అది. సో మన వాళ్ళు చాలామంది ట్రైనింగ్ అయి ఉన్నారు.
హ్మ్. ఓకే.
అది ఎప్పుడు ఆ ట్రైనింగ్ అయ్యేసి ఈ మధ్య మనం ఏ మెడిటేషన్ కార్యక్రమాలకు కాదు, మన ఫ్యామిలీ ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా మన వాళ్ళు అక్కడికి దూరిపోతున్నారు అనమాట వడ్డానికి.
ఓకే.
<laughs> అంత ప్రాక్టీస్ అయ్యారు వాళ్ళు, ట్రైన్ అయ్యారు.
హుహు. అంత ట్రైన్ అయ్యారసలు. హ్మ్.
సో ఎంతమంది వచ్చినా మన వాళ్ళు రెడీగా ఉన్నారు, టీం ఎప్పుడు రెడీగా ఉంటుంది.
ఓకే. సో, ఒక కొత్త వాళ్ళు మేడం అసలు తెలియదు. కొత్త వాళ్ళైనా, పాత వాళ్ళైనా ముందు ఈ యాగానికొచ్చినప్పుడు వాళ్ళు ఫస్ట్ ఎక్కడికి రావాలి? మళ్ళీ ఎవరైనా వచ్చిన వాళ్ళు మిస్ అవ్వకుండా చిన్న పిల్లల్ని కూడా తీసుకొస్తారు కదా మేడం. ఐడీ కార్డ్ లాంటివి ఏమన్నా ఇష్యూ చేస్తారా?
రాగానే ఫస్ట్ రిసెప్షన్లో కలుస్తారు.
హ్మ్.
ఎవరైనా ఫస్ట్ ఎంటర్ అవుతూనే రిసెప్షన్ ఉంటుంది.
ఓకే.
రిసెప్షన్లో ఉన్నప్పుడు వాళ్ళకి కావాల్సిన వివరాలన్నీ రిసెప్షన్లో ఉన్న మాస్టర్స్ అందిస్తారనమాట.
హుహు.
అంటే వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి, లేకపోతే పిరమిడ్ ఎటువైపు ఉంది, సరస్వతి ప్రాంగణం ఏంటి, అకామిడేషన్ ఎటు, లేదా చిన్నపిల్లల్ని తీసుకొని వస్తే బాల వికాస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి టైమింగ్స్ ఉంటాయి బాల వికాస్కి.
హ్మ్.
ఈ టైంలో అయితే బాల వికాస్లో మీ పిల్లల్ని వదలచ్చు. ఇది బాల వికాస్ కార్డులు కూడా మనం రిసెప్షన్లోనే ఇస్తామన్నమాట.
ఓకే. హుహు.
సో బాల వికాస్ కార్డు తీసుకోండి మీ పిల్లలకి అని చెప్తే, అవునా నిజమా, మా పిల్లల్ని అక్కడ 2 hours వదిలేయచ్చా, అంత సేఫ్గా ఉండొచ్చా, అయితే హ్యాపీగా గడపచ్చా అంటే పిల్లల్ని తీసుకొని వచ్చాక వాళ్ళని మోస్తూ, లేకపోతే వాళ్ళు అల్లరి చేస్తూ, లేకపోతే ఆకలని వాష్రూమ్ అని అంటే అక్కడ స్టేజీ మీద ఉన్న కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేయలేరు.
హ్మ్. ఓకే. అవును.
ఒక అరగంట ధ్యానం చేయాలి అని. ఇప్పుడు మన బాల వికాస్ పెట్టడం వల్ల ఏమైందంటే పిల్లల్ని అక్కడ వదిలిపెట్టడం వల్ల పిల్లలు కూడా అక్కడ ఆడుకుంటారు.
హ్మ్. హ్మ్.
పిల్లలు పిల్లలు ఉన్నప్పుడు చక్కగా ఆడుకుంటారు.
అవును.
కాబట్టి వీళ్ళు కూడా పేరెంట్స్ కూడా చక్కగా టైంని యూజ్ చేసుకోగలుగుతారు.
హ్మ్.
సో అక్కడికి వచ్చి బాల వికాస్ ఉందనగానే చాలామంది హ్యాపీగా ఫీల్ అయిన వాళ్ళు ఉంటారు.
ఓకే.
సో అక్కడ రిసెప్షన్లోనే అన్ని వివరాలు అందిస్తాం అన్నమాట.
హుహు. సో, ఐడీ కార్డ్ ఇష్యూ చేస్తారు.
ఐడి కార్డు ఇస్తాము, అన్ని వివరాలు అందిస్తాము, ప్రాబ్లం లేదు.
హ్మ్. అకామిడేషన్ డీటెయిల్స్ చెప్తారు.
అకామిడేషన్ అన్ని డీటెయిల్స్ అక్కడ నుంచి మనం ఫార్వర్డ్ చేస్తాము.
హ్మ్. సో, మేడం ఇప్పుడు ఇది 11 డేస్ కదా! అంటే ఎవరైనా వాళ్ళ వాళ్ళ వర్క్‌ని బట్టి 3 డేస్, 5 డేస్ ఉండొచ్చా? లేదా వచ్చిన ప్రతి ఒక్కరు 11 డేస్ ఉండాలా?
ఎవరిష్టం వాళ్ళది.
ఓకే.
ఎందుకంటే అందరికీ ఇళ్లలో సహకరించాలి కదా, ఉద్యోగాలు, వ్యాపారాలు, పిల్లల చదువులని ఒక్కొక్కరికి ఒక్కో ఇది కుదురుతుంది.
హ్మ్. ఓకే.
సో ఎవరికి ఎంత సమయం వీలైతే అంత సమయం. మేమైతే హైదరాబాద్లో అదే చెప్తాం.
హ్మ్.
ఎక్కడెక్కడి నుంచో అమెరికా నుంచి వస్తారు, ఆస్ట్రేలియా నుంచి
ఓకే. ఆ కంట్రీస్ నుండి కూడా వస్తారనమాట.
వస్తారు, బాంబే, పూనా, ఢిల్లీ ఇలా వస్తారు.
ఓకే. హ్మ్.
వాళ్ళలాగా టికెట్లు బుక్ చేసుకొని లగేజీలు సర్దుకొని రావాల్సిన అవసరం లేదు. మనకి హైదరాబాద్లో 50-60 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది.
హ్మ్.
ఒక్కరోజైనా వచ్చి ఒక్క గంటైనా ఉండండి, ఆ ఎనర్జీ మీకు తెలుస్తుంది.
ఆ ఎనర్జీస్‌లో ఉండాలి. హ్మ్.
పత్రీజీ DhyanaMahayagam యొక్క ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళండి అని అందరినీ మొబలైజ్ చేస్తున్నాం.
హుహు.
ఎందుకంటే వచ్చిన తర్వాత ఆ జనాన్ని చూసి ఆ ఎనర్జీకి ఆటోమేటిక్గా వాళ్ళు ట్యూన్ అయిపోయి ఒక్కరోజు ఉండాలనుకున్న వాళ్ళు 4 రోజులు ఉండొచ్చు, మళ్ళీ వెళ్ళి రాను వచ్చు, వచ్చే వస్తా వాళ్ళ బంధువులను తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని రావచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అందుకని ఒక్కసారి విజిట్ చేయండి.
హుహు.
మొన్న రీసెంట్గా 7వ తారీఖు ఒక ఫ్యామిలీ వచ్చారనమాట, కొత్తగా వచ్చారనమాట.
హ్మ్.
వస్తే ఆ టైంలో నేను అక్కడికి వెళ్ళాను.
హ్మ్.
వెళ్ళినప్పుడు ఒక మేడం అడుగుతున్నారు, మేడం మేము ఒక 25 మెంబర్స్ ఉన్నాం, మా ఫ్యామిలీ అంతా కలిసి ఒక ఇలా అలా రావచ్చా, చక్కగా ఇక్కడ చాలా బాగుంది, ఇంత గ్రీనరీ ఉంది, ఇంత ఎనర్జెటిక్గా ఉంది, ఇక్కడికి వస్తే మా వాళ్ళు ధ్యానం చేస్తారు.
హ్మ్.
నేను చెప్తుంటే తను ఒక్కతే ధ్యానం చేస్తుంది అక్కడ, మా వాళ్ళు ఎవరూ ధ్యానం చేయట్లేదు అని అంటే హ్యాపీగా తీసుకురావచ్చమ్మా అంటే ఒక్కసారి వచ్చిన తర్వాత మా వాళ్ళని కూడా తీసుకురావాలన్న ఆలోచన వాళ్ళలో కలుగుతుంది, ఆటోమేటిక్గా తీసుకొస్తారు కదా.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
సో రావచ్చు, ఎవరైనా రావచ్చు, ఎంతమంది అయినా తీసుకురావచ్చు.
సో, మరి బస్సు సౌకర్యం ఎలా మేడం? ఇప్పుడు రకరకాల మీరు చెప్పినట్టు వేరే కంట్రీస్ నుండొస్తున్నారు, పల్లెల నుండొస్తారు, పట్టణాల నుండొస్తారు. మరి వాళ్ళు కైలాసపురికి రావాలి అంటే ఎలా?
డైరెక్ట్గా పిరమిడ్కి బస్సులు ఆర్టీసీ మేనేజ్మెంట్ వారు మనకి సహకరిస్తారనమాట.
ఓకే.
ఎంజీబీఎస్ నుంచి, సికింద్రాబాద్ నుంచి, కాచిగూడ నుంచి మనకి డైరెక్ట్ పిరమిడ్కి బస్సులు ఉంటాయి.
హ్మ్. సో, డైరెక్ట్ హ్మ్.
మన వాలంటీర్స్ మన శివశంకర్ గారి ఆధ్వర్యంలో మన వాలంటీర్స్ అక్కడ ఉంటారనమాట.
హ్మ్. ఓకే.
మన క్యాప్ పెట్టుకొని ఒక ఫ్లక్లాట్ పట్టుకొని ఉంటారు.
హుహు. పిరమిడ్ క్యాప్ పెట్టుకొని ఉంటారు.
మన దిగ్గానే మన వాళ్ళని మన వాళ్ళకందరికీ అర్థమైపోతుంది.
ఓకే.
వచ్చి వాళ్ళని అడిగితే బస్సు వెంటనే బస్సు నిండుతూనే ఇంకో బస్సు, బస్సు నిండుతూనే బస్సు ఏర్పాటు చేస్తారు. ఆ విషయంలో ఆ సర్వీస్ నిజంగా శివశంకర్ గారికి చాలా చాలా మన మూమెంట్ అంతా రుణపడి ఉంటుంది అనుకుంటా నేను.
హ్మ్.
ఎందుకంటే చలి 24 hours 4 hours అక్కడ సర్వీస్ ఇస్తారు వాళ్ళు.
ఓకే. ఏ టైంలో దిగినా గూడా మనం వాళ్ళక్కడుంటారు.
ఏ టైంలో దిగినా మన వాళ్ళు అక్కడ వాలంటీర్స్ ఉంటారనమాట, గైడ్ చేస్తారు, దానికి ఇబ్బంది లేదు అసలుకి.
గైడ్ జేస్తారు. సో, మరి లక్షలాదిగా తరలివస్తున్న వాళ్ళందరికీ అద్భుతమైన అన్నదానం అరేంజ్ చేస్తున్నారు.
బ్రహ్మాండమైన అన్నదానం, 3 పూటల వేడి వేడి భోజనం.
ఫ్రీ
మన ఇళ్లలో కూడా అంత వేడిగా తినం అసలు.
<chuckles>
అంటే మన PSSMలో ఎక్కడైనా భోజనాలు ఉంటాయి, కానీ కడతాల్లో ధ్యానయజ్ఞంలో తినే భోజనానికి ఆ ఎనర్జీ వేరు, ఆ కిక్ వేరు అని చెప్తా.
హ్మ్. ఓకే.
ఎందుకని అంటే
హ్మ్.
చుట్టూ వాతావరణం చలి, చలికాలం కదా ప్రోగ్రాము, చుట్టూ చలిగా ఉంటుంది.
హ్మ్. అవును. అవును. <chuckles>
ఇప్పుడు మనకి చలిగా ఉన్నా లేకపోతే వర్షం పడుతుంది అనుకో, మనం ఏమనుకుంటాం ఇళ్లలో అయినా వేడివేడిగా తింటే బాగుండు, బజ్జీలో పునుగులో లేకపోతే పకోడీ ఏదన్నా వేస్తే ఇంట్లో మగవాళ్ళు కూడా అది అంటారు కదా, అది మనకు కూడా తినాలనిపిస్తూ ఉంటుంది, ఎంజాయ్ చేస్తాం అది తింటూ ఆ వేడి వేడిది.
కొంచెం వేడి వేడిగా. అవును. అవును. హ్మ్.
మరి అక్కడ 11 రోజులు చుట్టూ చలి, ప్లేట్లోనే వేడి వేడి భోజనం, ఆవిర్లు కక్కుతూ ఉంటుంది ప్లేట్లో భోజనం.
ఆ! <chuckles>
అప్పుడు అనిపిస్తుంది ఇది కదా వైభోగం, ఇంతకు మించి ఇంకేమైనా ఉందా అనిపిస్తుంది.
<laughs> Correct madam.
కానీ ఆ భోజనం కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త ఆత్మల కోసం, ఆత్మ పరిణామం కోసం చేసేటటువంటి యాగం కదా అది.
సో, భావన.
ఆ యాగం యొక్క ప్రసాదం అది.
ఓకే.
అందరూ కూడా అన్నదానంలో నేను పార్టిసిపేట్ అవ్వాలి అని వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి 50 రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, 100 రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, లక్షలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. మరి ఎలా మేడం ఇవ్వాలనుకుంటే ఎలా? ఇప్పుడు కొంతమంది ఆ!
డైరెక్ట్గా మనకి ఇప్పుడు పాంప్లెట్స్ వెళ్తున్నాయి, డొనేషన్ బుక్స్ వెళ్తున్నాయి, వాట్సాప్లో అకౌంట్ డీటెయిల్స్ వెళ్తున్నాయి, అక్కడికి వచ్చి వేయాలంటే హుండీలు ఉంటాయి, మన కౌంటర్స్ ఉంటాయి, QR కోడ్లు ఉంటాయి, ఫోన్పే, గూగుల్ పే అన్నీ ఉన్నాయన్నమాట.
ఓకే. హుహు. ఓకే. హుహు. హ్మ్. హుహు.
సో ఎవరు ఎంత ఇవ్వాలంటే మనస్ఫూర్తిగా ఇస్తారు అక్కడ.
హ్మ్.
ఏమో మన ఇంటికి వస్తే 10 మంది పెట్టలేము, పోనీ అక్కడ ఒక నలుగురికన్నా పెడదాము అని ఇచ్చేవాళ్ళు. అంటే అందరి ఆలోచనతో అక్కడ జరుగుతుంది కాబట్టి ఆ యాగం యొక్క ప్రసాదం చాలా శక్తివంతంగా ఉంటుంది. అందులో ఏంటంటే ఆ యాగంలో మరి 3 పూటలా అసలు అరిగిపోతుంది.
ఓకే. <chuckles>
మామూలుగా మన ఇళ్లలో ఏంటంటే ఒక పూట కొంచెం లేటుగా తిన్నా లేదా ఒక ముద్ద ఎక్కువ తిన్నా సాయంత్రం రాత్రికి అరగక తినలేము.
అవును. హ్మ్.
కానీ అక్కడ అదేంటో అసలు 3ంటికి అన్నం తిన్నా కూడా మళ్ళీ 7ంటికి ఆకలేస్తూ ఉంటుంది అనమాట.
<chuckles> ఓకే.
ఈరోజు ఏం వెరైటీ వండారా అన్న ఆలోచన ఎప్పుడైతే బుర్రలో వచ్చిందో కడుపులో ఆకలి స్టార్ట్ అయిపోద్ది. సరే ఇవాళ చల్లగా ఉంది కదా, ఏదో కొంచెం రసం అన్నా తాగొద్దాం అని వెళ్తాం.
హ్మ్.
ఇంత రసం తాగం, ఇంత అన్నం తాగం, మళ్ళీ అంత తింటాం అనమాట.
<laughs>
నేనైతే ప్రతి ధ్యానమాయాగంలో 3 పూట్ల తినేస్తాను నేను.
ఓకే.
అసలు 3 పూట్ల తిని ప్రతి ధ్యానమాయాగానికి 2-3 కేజీలు వెయిట్ పెరిగి వస్తాను నేనైతే.
<laughs>
అసలు అంత టేస్ట్ ఉంటుంది, అది ఎనర్జీ ప్రసాదం.
భోజనం కాదు అది, ప్రసాదం. అది ధ్యాన ప్రసాదం, యాగ ప్రసాదం.
ధ్యాన ప్రసాదం, యజ్ఞ ప్రసాదం.
పత్రీజీ ధ్యానమహాయాగం ప్రసాదం తినాలి అంటే అదృష్టం ఉండాలి.
సో మీరు చెప్పే విధానాన్ని బట్టి అందరు ఆ డేట్స్ ఎప్పుడు వస్తాయా, మేము 11 డేస్ కాదు ఇంకెక్కువ ఉందామని ఎదురు చూస్తూ ఉంటారు మేడం. సో మరి ఈ యాగానికి ఒక్కసారి మీ నుండి అందరికీ ఆహ్వానం.
సో అందరికీ నమస్కారం అండి. మరి డిసెంబర్ 21 నుంచి 31 వరకు జరగబోయే పత్రీజీ ధ్యాన మహాయాగానికి మీరు మీ పరివారం అంతా కదలి రావాలని, వచ్చి ధ్యానం చేయాలని, అక్కడ చెప్పేటటువంటి సజ్జన సాంగత్యం కానీ గురువుల సందేశాలు కానీ విని ఆ యాగం యొక్క ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you, thank you very much.
Thank you madam. ఎంతో చక్కగా మరి యాగం యొక్క ప్రాముఖ్యత ఏంటి, పాల్గొనడం వల్ల ఏం జరుగుతుంది, ఒక సాధకులకి ధ్యానం ఎంత అద్భుతంగా చేసుకోవచ్చు, 6 గంటల ధ్యానం అనేది ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you madam, thank you so much.
Thank you.
So విన్నారు కదండి, మరి పత్రీజీ ధ్యాన మహాయాగం గురించి మేడం ఎంత అద్భుతంగా తెలియజేశారు. సో ప్రతి ఒక్కరూ రెడీ ఉండండి. డిసెంబర్ 21 నుండి 31 వరకు 11 డేస్ కూడా మీరు ఉండొచ్చు. ఆ ఎనర్జీస్లో ముఖ్యంగా అద్భుతమైన భోజనం కూడా మేడం ఏర్పాటు చేస్తున్నానని కూడా చెప్పారు. సో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ thank you, thank you so much.